నమస్తే, నేను దివ్య భారతి. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. ఇప్పుడు మనం ప్రకాశం జిల్లాలోని దర్శి అసెంబ్లీ నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా దొనకొండ, ముండ్ల‌మూరు, తాళ్లూరు మండలాలు దర్శి నియోజకవర్గంలో చేరాయి. సీనియర్ నేత కాటూరి నారాయణస్వామి ఇక్కడ నుండి ఒకసారి, పొదిలి నుండి మూడు సార్లు గెలిచారు. tdp లో మంత్రిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డిని నరసరావుపేట స్థానం నుండి ఓడించి సంచలనం క్రియేట్ చేశారు ఈయన. దర్శిలో ఒకసారి గెలిచిన వెంకటరమణారెడ్డి, రాజగోపాల్ రెడ్డిలు తండ్రి కొడుకులు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఇక్కడి నుండి పోటీ చేసిన బూచేపల్లి సుబ్బారెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. ఆయన తనయుడు శివప్రసాద్ రెడ్డి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ నుండి గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి ఇక్కడ రాజకీయ సమీకరణాల్లో మార్పులు కనిపించాయి. దర్శి నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ఇప్పటి వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో కాంగ్రెస్ ఏడు సార్లు, tdp ఐదు సార్లు, స్వతంత్ర సిపిఐ పార్టీలు ఒక్కోసారి గెలుపొందాయి. tdp ఏర్పాటు తర్వాత ఈ నియోజకవర్గంలో ఆ పార్టీ ప్రాధాన్యత పెరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో tdp అభ్యర్థి నారాయణస్వామి గెలుపొందడం జరిగింది. అంతకుముందు నారాయణస్వామి పొదిలి నియోజకవర్గం నుండి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉప ఎన్నికల్లో గెలిచిన tdp ఆ తర్వాత తిరిగి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ గెలుపు సాధించింది. రెండు వేల నాలుగులో స్వతంత్ర అభ్యర్థి, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గెలవగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దర్శి నియోజకవర్గంలో మొత్తంగా ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఓట్లుండగా అందులో ఒక లక్ష ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల ఒక్క ఓట్లు పోలయ్యాయి. tdp నుండి పోటీ చేసిన సిద్ధ రాఘవరావుకు ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క ఓట్లు రాగా వైసీపీ నుండి పోటీ చేసిన శివప్రసాద్ రెడ్డికి ఎనభై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు ఓట్లొచ్చాయి. tdp అభ్యర్థి సిద్ధ రాఘవరావు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. Sidda Raghava Rao T D P polit bureau సభ్యుడిగా ఉన్నారు. ఎమ్మెల్సీగా కూడా వ్యవహరించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మంత్రి పదవి దక్కించుకున్నారు. ఇక రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుండి గెలిచిన శివప్రసాద్ రెడ్డి రెండు వేల పన్నెండులో జగన్ తో కలిశారు. కాంగ్రెస్ పార్టీ అనర్హత వేటు వేయడంతో వైసీపీలో చేరి రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీ నుండి పోటీ చేశారు. దర్శి నియోజకవర్గంలో వచ్చే ఎన్నికలకు సంబంధించి కొంతకాలంగా రాజకీయ పరిణామాలు వేగంగా చోటు చేసుకుంటున్నాయి. tdp నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న సిద్ధ రాఘవరావు తిరిగి పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. tdp అధినేత ఇప్పటికే ఈ విషయంపై ఆయనకు హామీ ఇచ్చినట్లు కూడా సమాచారం. ఇక వైసీపీ నుండి గత ఎన్నికల్లో పోటీ చేసిన శివప్రసాద్ రెడ్డి కొద్ది కాలం క్రితం రాజకీయాలకు దూరం కావాలని భావించారు. అదే విషయాన్ని వైసీపీ అధినేత కూడా వివరించారు. అయితే ఆ తరువాత నిర్ణయం మార్చుకున్నట్లు కూడా తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో ఆయనకి టికెట్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం ఇక్కడ నుండి ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై ఒక్క ఓట్లను సాధించింది. ఈసారి జనసేన అభ్యర్థిగా పోటీ చేయడానికి ఆశావహులు ఆసక్తితో ఉన్నారు. దీంతో ఇక్కడ త్రిముఖ పోటీ తప్పేలా లేదు. సో చూసారు కదా ప్రకాశం జిల్లాలోని దర్శి అసెంబ్లీ నియోజకవర్గ విశేషాలను. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Oneindia Telugu.